ఉన్నాయా పేపర్ ప్లేట్స్?
ఇగో ఈయన బట్టలు వేయకు, ఆమె కన్నీ బట్టలు వేయకు.
ఇస్తలే మమ్మీకి. అయ్యో ప్రియాన్స్, ఇగో ఇగో ఇగో.
మళ్ళీ ఆయన ఏడుస్తుంది కదా, కూర్చున్నా మంచిగా.
మెల్ట్ అయిపోతున్నాయి కదా.
అందుకనే బీపీ. అమ్మమ్మ వేస్తుంది.
వెళ్ళాలా?
బయట పెట్టు.
అయిపోయింది, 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 అయిపోయింది.
అయిపోయింది. సరే ఆగా, పోదామా? పోదాము.
ఇంకేమైనా ఉన్నాయా?
ఇంకేమైనా ఉన్నాయా? మొత్తం చదివేసినావా?
ఏం లేవు బావ, ఇవే మనం
చెల్లె బాయ్.
మాకన్నా ముందు మీరే పోయేటట్టున్నారు, బాయ్ అంటారు.
మేము ఫస్ట్ వెళ్ళిపోవాలి అసలు, లేట్ అయింది, ఇంకా మాదే లేట్ అయింది.
మీరు కార్లోనే పోతారు కదా.
కార్లో పోతే ఏమేం చెల్లె అడ్డం ఉంటున్నావు నువ్వు? నానే అది తీయవారు అట్లే ఉంటాయా? ఆ? ఉండను అట్లే కిరణ్.
ఇంకేమైనా ఉన్నాయా?
తినొచ్చు, తినేసి తిననీకే వేసిర్రు అవి. ఎట్లున్నాయి? టేస్ట్ బాగున్నాయా? స్వీట్ ఉన్నాయి, హాట్ ఉన్నాయా?
హైదరాబాద్లో దొరికినాయి అనుకుంటే
మన బ్రష్లు పెట్టుకురారా
పెట్టేసినాం బాబు.
మమ్మీ ఇప్పుడు వెళ్ళిపోతాం.
మామ. ఇంటికి పోదాం, మన ఇంటికి మనం పోదాం.
ఏంటి?
మన ఊరే ఊర్రా పోదాము.
అయి మసి వద్దు.
ఏడుంటావు మరి?
నువ్వేం
ఈయన ఉంటావా? మరి తాతకు అప్ప చెప్తా నేను, ఈయనే ఉండిగా. షాప్లోకి ఈడికి ఇంటికి తిప్పుతాడు ఇక.
ఏ అంటున్నావా?
ఏం కావాలంటే అది తినచ్చు షాప్లో.
ఇక అదే పని పడుతుంది రోజు ఈడికెళ్ళి ఆడికి మొత్తం.
ఇప్పుడు హైదరాబాద్
ఇప్పుడు హైదరాబాద్ పోదామా? మరి హైదరాబాద్కే పోదాం మరి. పోదామా?
తమ్ముడు ఎటు షూ వేసుకుంటావా? వేసుకోవాలా?
షూ చెప్పులున్నాయి కదా,
నేను వేసుకుంటా మరి. దా వాటర్ నింపిన వారల్లా అవి తీసేయకపోయినావు ఇంకెందుకు?
నేను చేసేదే కదా.
మండుతున్నాయి.
సరే బిడ్డ,
ఉన్నానా? మండుతున్నాయి అతిశయ మరి. ఏందట
ఏమన్నా నాని బిడ్డను తీసుకోపోదామా?
నాని నువ్వేనారంటే మరి ఎవరు అనుకున్నావా అంటుంది.
మరి అమ్ము బిడ్డను తీసుకోవద్దునా మరి?
ఇప్పుడు ఇట్లా ఎప్పుడు సెట్ అవుతారు? ఇటొకరు ఇటొకరు.
కాదు చెప్పు, తీసుకో.
చెల్లె తీసుకుపోవాలా?
పిన్నికి నాన్నకి
తీసుకుపోతా మా ఇంటికి పంపా చెల్లె.
తీసుకోవతా.
చెల్లె వస్తావా?
పా చెల్లె, పా పోదాం పా. హాలిడేసేగా చెల్లె, ఇంకేంది?
ఏడు ఇంకా మరి పీపుట్టు కాలే.
ఆమె సిబిఎస్సి సిలబస్ ఆమెది.
చెప్పినా బాయ్.
ఈ ఉయ్యాల నచ్చిందంట వీడికి. పొద్దున్న నుంచి ఈయనే కూర్చుంటుండే, ఈయనే తిరుగుతూ ఉండు, ఊగుతూ ఉండు. మంచిగా ఉందా? ఉందా?
ఇది మన విలువ పెట్టుకున్నా ఒకటి.
అవును మస్తు ఉంటుంది. ఏమైంది ఏమైంది?
హైదరాబాద్ పోదాం అంట.
ఎవరు? మరి మేము హైదరాబాదే పోతున్నాం, నువ్వు రావా? హైదరాబాద్ పోతున్నాం మేము, నువ్వు రానంటే ఈయనే ఉండు, మేము హైదరాబాద్ పోతున్నాం, మీ ఇష్టం ఇక. బాయ్ నాన్న, హైదరాబాద్ పోదామా?
ఏయ్
ఏ ఇటు అంటే అటు, అటు కాకుంటే ఇటు. నువ్వు ఏంది నీ పని?
అయిపోయింది
దెబ్బలు పడతాయి.
పోమిగా అమ్మమ్మ బాయ్ చెప్పు.
ఆ కవర్ వేసే బాబు.
ఇంకేముంది?
నా వాచ్, నా పర్సు, కార్ తాళము అన్నీ ఆడ ఉంటాయి.
మంచి పని చేసినావు బాబు.
నీ వాచ్, నీ పర్సు
షూ వేసుకున్నాను అందుకని గుర్తొస్తుంది. కానీ అప్పుడు
వేసుకో వేసుకోదండి.
పట్టదు.
ఏ.
Welcome to SwapnaSwamyVlogs. అందరు మంచిగా మేమైతే వస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడైతే భద్రకాళి టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఒకసారి లోపలికి వెళ్దాం. చాలా లేట్ అయిపోయింది. యాక్చువల్లీ మేము పొద్దునే వద్దాం అనుకున్నాం, కానీ చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఎండ కూడా బీభత్సం కొడుతుంది, ఆకలి కూడా అవుతుంది. ఇంకా టిఫిన్ చేయలేదు. క్రియాంచన్ పడుకొని పడుకొని ఇప్పుడే లేచిండు. ఇప్పుడైతే లోపలికి వెళ్దాం.
కాళ్ళు సుర్ర సుర్ర కాలుతున్నాయి.
ఎండ ఎట్లా కొడుతుంది?
అమ్మ అమ్మ అమ్మ, అబ్బాయి గాడ్. ఈ చెట్టు కిందకి రారి, ఈ చెట్టు కిందకి రారి. ఘోరంగా కాలుతున్నాయి కాళ్ళు. అమ్మ, ముందుగా టిఫిన్ చేసే కొంచెం ఫ్రీ అవుతుంటే మేము.
ఇక్కడ టిఫిన్ షాపులు లేవు.
టిఫిన్ షాపుల్లో మెయిన్ థింగ్ ఇక్కడ లోపల ఏముంటుంది తిందాం అనుకున్నాం.
ఇక్కడ ఏముండదు, పోయి
ప్రసాదం వస్తుంది అంతే.
ప్రసాద్ ఆడనన్ను దొరకకపోయా కదా ప్రసాదం, ఆడున్నా అయిపోతుండే.
దర్శనం చేసి.
అవును.
ఈ క్రియాంశమ్మ చూడు మంచిగా పాలు తాగడం మంచిగా కూకుండు. అంతేనా క్రియాంశమ్మ? ఏమన్నా చేసుకోరు, నన్ను ఎత్తుకుంటే చాలు.
ఎండ లేకపోతే ఏం కాదు.
ఏమైందానే కాలు కాలనే అరే ఇందాక పట్టీలు దెబ్బ కొట్టుకుంది, కొత్త పట్టీలు తెంపుకుంది, కింద పడేసింది, కథం అలిగింది. వాళ్ళమ్మ ఒకటి ఖర్చులకు ఒక్కటి ఇచ్చింది, కథం దెబ్బ కలిగింది. అమ్మా సరే వస్తున్నా. నేనెందుకు ఫోన్ పేరు పని చేస్తా మరి ఆయనకు.
పిలుస్తానుగా. అడుగు.
ఇది జరుగు అంకుల్, దర్శనం చాలా ఉందా? లైన్ కొద్దిగానే ఉందా? ఓకే, 1 అవరా? రష్ ఏం లేదా?
రష్ ఏం లేదు.
ఓకే ఓకే. దారా నాని, నువ్వేం కొనుక్కుంటావు? దారా ఇక్కడ కొనుక్కుందు దారా, నీ ఇష్టం వచ్చింది కొనుక్కుందు దారా. ఏంది మాట్లాడలేక ఇదారు దాకా మాట్లాడకు, మాట్లాడకు నాని.
అట్లా ఆశ పెట్టొద్దు బావ పిల్లలకి.
ఏమని
ఇప్పిస్తా తీసుకుందిరా నాడి పోయినాక ఇప్పియను.
అన్నా ఒక పల్పియవా? 1 లీటర్ ఇచ్చి. ఏమైందిరా ఏమంటావు? అది కాదు, ముందుగా పల్పి తాగు. ఎంత? 85 గానా?
MRP 90 ఉంటాయి, బయట 95.
బొమ్మ కావాలరా నీకు? క్యాట్ బొమ్మ కావాలా?
క్యాట్ బొమ్మ.
చెప్పు నాన్న, తాగినా బాగుందా? శీర్ష తాగమ్మా.
వానికి వద్దు ఇప్పుడు, చల్లగా ఉంది.
నేను ఇప్పే కదా ఇప్పుడు నీకు, నువ్వు చెప్పంగానే వినలే, నువ్వు చెప్పంగానే వినలే కాబట్టి నీకు ఇప్పించాడు క్యాన్సల్. ఇట్రా ఇట్రా అన్న వాళ్ళు వెళ్ళిపో. చల్లగా ఉందా? చాలా చల్లగా ఉందా? నార్మల్ ఉందా?
కూల్గానే ఉంది.
అసలు నువ్వు ఓరు
పోయేటప్పుడు ఆడి ఇప్పిస్తా తిన్నాను, ఇప్పిస్తా తిన్నాను.
నాని, నువ్వు ఓరు?
ఆడ పోయి తీసుకున్నాం, ఫోన్ పే కొడతాడు ఆయన పేరు చేద్దాం. మంచిగా ఉన్నదని చెప్పిండుగా నీకు, ఇప్పిస్తాను.
ఇట్లా పట్టుకో. సప్న ఎందుకు కలుగుతావు సప్న నువ్వు?
నేనా? నువ్వేమి ఇప్పిస్తలేవని అడుగుతావు.
నీకేం కావాలో తీసుకోరాదు.
ఆమెకి ఇప్పిమంటేనే నేను ఇప్పియానని అంటున్నావు, ఇంకా నాకు ఇప్పిమంటే ఇప్పిస్తావా?
ఇప్పియను అని చెప్పలే సప్న, పోయేటప్పుడు తీసుకుందామని చెప్పిన.
ఒకసారి ఆడ వదిలేయాలి ఆ బొమ్మల.
ఇట్లా ఇట్లా అంటారు అందులో పోయి మొత్తం.
కూల్ అయ్యరా?
అయిపోయిందా వీడియో అప్లోడ్?
అయిపోయింది.
ఇది దమ్ దమ్ అవుతుందిరా వీడియో.
ఫోన్లో ఫోన్లు వస్తున్నాయి, వీడియో రాలే వీడియో రాలే అని.
ఎవరికి?
నేను అదే పని మీద ఉన్న ఫోన్ కట్ చేస్తా ఉన్నా.
అదే మరి
అందరికి ఫోన్ చేసి మళ్ళీ చెప్పిన వచ్చిందమ్మా చూడండి అని.
అయిపోయింది పోస్టింగ్ కంప్లీటా?
అయిపోయింది మొత్తం. ఇప్పుడు ఫ్రీ
వీడియో తీయాలి, టైంకి వీడియో పెట్టాలి, ఎడిటింగ్ చేయాలి, మళ్ళీ మన పర్సనల్ పనులు చేసుకోవాలి.
మళ్ళీ వీడియో తీయాలి.
అరే నాని పోయేటప్పుడు ఇప్పిస్తాను చెప్పిండట కదా నాని.
ఈ జుట్టు తీస్తుండు క్రియాన్స్.
ఏమైందిరా జుట్టుపాటి వీక్తున్నావా?
అయ్యో ఈయన రాపిస్తలే అని చూస్తుండు.
చల్లగా ఉందిరా.
అమ్మనా
కొంచెం వేడి అయినా.
సరే దా తీసుకో ఇక, మళ్ళీ ఆ గుడి అయిపోయేదాకా ఇక ఒకటే బాధ ఉంటుంది మీద.
ఇదా ఒకటి
ఏదిరా అమ్మ అన్న ఇది ఒకటి అన్న. అదా
పింక్ వద్దారు నీకు? పింక్ ఇష్టంగా? ఈ పింక్ పింక్ ఇచ్చేయనా?
నువ్వేం చేసుకుంటావు తీసేయి.
లేడీస్ పింకే ఇష్టం.
లేడీస్ పింక్ ఇష్టం. ఏయ్ ఏయ్ చెప్తే తినకపోతే ఏయ్ సరిపోయిందారా? ఖుషా
డబ్బులు మళ్ళీ నాకు ఇస్తాం.
కొట్టే అలాగే కొట్టి. సబ్స్క్రైబర్సా?
నేనా?
సరే ఎంతనా? మళ్ళీ 50 అన్న 30 కొడుతున్నాడు. ఏ చూడనా అన్న ఇది చెప్పనా? 148.
నాని ఇలా నిల్చోరా, నిల్చో ఇక్కడ.
6244. అప్పరి పండి మీరు కూడా పోండి. నాన్న ఎటు చూడరా. మీది వరంగలేనా?
వరంగల్ ఇక్కడ.
Okay okay, thank you.
మేము బాగా వస్తాం మీ వీడియోలు.
అవునా? Okay okay, thank you. Right, bye.
పద
పోదామా? ఎంత కొట్టినవరా?
కానీ కూలా 50
హ్యాపీ అయ్యా. మరి తమ్ముని
50?
ఏ మజా చేసినావు అన్నతోనే.
ఓకే ఓకే.
దారా మరి.
ఒకసారి ఇయ్యవా?
అచ్చా దా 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 నడు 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 నడు.
మళ్ళీ పోయినప్పుడు క్రియాంశ కూడా ఇప్పియాలి.
క్రియాంశి వాచ్ పెడదామా? చూస్తున్నామా ఏమన్నా కావాలని?
అయ్యో వదిలేబా, కాలు కాలుతున్నాయి.
క్రియాంశమ్మా నీకు ఈ పాప కావాలారా?
ఏంది అన్నట్టు
కావాలారా? కాలు కాలుతున్నాయిరా, చెప్పురా తొందరగా.
అది చూడనీకే టైం పడుతుంది.
వద్దుదా?
ధర తీసుకుందా?
ఆడయ్యక్క మన ఇంట్లో ఆడనన్ను.
కార్లు జీపులు ఏమన్నా ఉంటే ఆయనకు ఓ కారు ఉంది బావ.
ఏ ఆ కారు ఆల్రెడీ ఇంటికాడ ఉన్నాయి కదా సప్న,
కారు ఏడుంది బావ? ఇంటికాడ లేదు.
జెసీ కూడా ఉంది కదా.
జస్ట్
రే
తడకలు వేస్తారు అంటే ఇప్పుడు సమ్మర్ కా లేకపోతే ఏమైనా పండుగ ఉందా?
సమ్మర్ కావచ్చు, లేకపోతే ఏమైనా బ్రహ్మోత్సవాలు ఇట్లా ఏమైనా అయితే ఏమో. ఉదయం 5 నుంచి 1, మధ్యాహ్నం 3 నుంచి 8:30 వరకు స్వామివారి అమ్మవారి సేవలు.
5 to 1 అంటే మనకి ఇంకా
రావమ్మ రావమ్మ ఓంకాళి, దిగి రావమ్మ మా తల్లి భద్రకాళి. వావ్, పక్కనే చెరువు ఉంది శేఖర్. ఇగో ఇట్లా నీడు ఉంటే మంచిగా ఉంటుంది. అదే ఈ బండలు కాలుతలేవు రా ఇవి?
ఇవి కాదు, ఇవి అందులో కూలింగ్ ఉన్నాయి కాదు.
కూలింగ్ బండలు.
అమ్మవారి ఆవరణలోకి వచ్చినాం కదా, అమ్మవారి ఆవరణలోకి వచ్చినాం కదా, అలా బయట కదా.
అర్థం కాలే అంటే ఇప్పుడు ఇంతసేపు ఏడున్నావురా? కానీ చెరువు మాత్రం సూపర్ ఉంది అనుకోని, అందుకనే చల్లగా గాలి వస్తుంది.
గోకులంలో సీత.
మేము అప్పుడు వచ్చినప్పుడు
శిరీషేది ఒక దగ్గర ఉండారా?
ఎందుకు ఆగమైతామా?
బాగుంది ఒక దగ్గర మీరు ఎందుకు పట్టుకుంటారు?
అంటే మధ్యలో వాళ్ళు వచ్చిరని మేము వేరైపోయి.
ఖాళీగా పెడుతురు దీన్ని. తాగమనేసి మీరు ఏం చేస్తారు తెలుసా?
తాగినాము, తాక్కుంటా తాక్కుంటా వస్తున్నాము.
వీటినే పట్టుకుంటారు.
లేదు, కొద్ది కొద్దిగా తాగినాం.
నేను మూడు సార్లు అయినా ఇప్పటికి.
నేను తాగిస్తా కదా తాగిమంటే. నేను కొంచెం తాగుతుంది. టిఫిన్ చేయలే కదా, ఈ వాటర్ కూడా తాగలే కదా. అయితే భద్రకాళి టెంపుల్కి వచ్చినాం. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఈ పక్కనే చెరువు చూస్తే ఇంకా మంచిగా అనిపిస్తుంది నిజంగా. అందరు నవ్వుతుర్రు. తర్వాత వీడియో కంటిన్యూ చేద్దాం.
మనము
బుధవారం
బుధవారం ఈరోజు. పోనా పోనా.
నిన్న మంగళవారం, ఇలా బుధవారం.
కోటిలింగాలు ఏడుంటాయి?
అటు సైడ్ అన్నట బావ, నాకు తెలియదు. పిన్ని అన్నది నిన్న.
మస్తుంటాయి కోటిలింగాలు కూడా. వావ్, గుట్ట బాగుంది కదా ఇక్కడ.
ఎంతమంది ఉన్నాం కదా, మేము ఉన్నాం.
ఇది ఇంకా ఖాళీ ఉండాలి, చల్ల ఉంటుంది చూడు.
ఖాళీ ఉంటుంది అట్లే, చల్లగా ఉంటుంది. వావ్, ఏది కాల్తలో నిజం అదే.
ఈ బండ్లు అంతలో అమ్మవారి దయ, అమ్మవారి దయ.
ఈ బండలకే పవర్ ఉంది, ఈ బండలకే పవర్ ఉందిరా. పవర్ ఉన్న దండలు ఇవి, బండలు ఇవి కదా. కాదు, దర్శనంకి టోకెన్ ఏమైనా తీసుకోవాలా?
లే లే ఫ్రీ అవో. ఏ కాదు
ఈ గుడి లెవెల్ అని తెలిసిన వాళ్ళు ఉంటే బాగుంటుంది, తొందరగా దర్శనం అయిపోతుంది.
అట్లా అనుకో.
సాంప్రదాయ దుస్తులతో మాత్రమే రావాలి.
దర్శనంకు దారి
మేము వస్తేనేమో, మేము వస్తున్నా ఇట్లా ఈ ఆటోలు అటు సైడ్
వచ్చిన మంచి చెప్తే ఏ ఉయ్యాల
ఉయ్యాలనా?
నడు నడు నడు, లేట్ అవుతుంది. ఏదో నిజంగా గుళ్ళల్లోకి వస్తే ఏదో తెలియని వైబ్రేషన్ వస్తుంది కదా, అదొక ప్లెజెంట్.
అదంతే.
అది ఎక్కుతా.
అది ఎక్కువ చెర్ల పడతావు అటు, అది ఎక్కువ డైరెక్ట్ అంటే చెర్ల పడతావు ఇటు రావు ఇక.
తూర్పు పెట్టు,
ఇటు సైడ్ ఉంటుంది,
అది ఇటు ఉంటుంది.
వెనుకకు ఉంటుందా? సైడ్కు ఉంటుంది.
సూర్యుడు ఎటు వస్తాడు?
ఇటు వస్తాడు,
ఏ నువ్వు ఉల్టా చెప్తాడు.
ఇటు వస్తాడా?
తూర్పు పెట్టు.
అటే అయితే మరి తూర్పు ఎక్కడుంటే సూర్యుడు అక్కడ వస్తాడు.
అటే నేను చెప్పినా కదా. లైన్
మీరే ఆగిరా, నేను ఆయన.
అయ్యో, అందరు వెళ్ళిపోయారు.
నాని సౌండ్ చేయకరా.
అది మేము కూడా పట్టినా మేము.
సరే, Okay okay.
Direct అన్నకి.
భద్రకాళి దేవస్థానం, వరంగల్ మహానగరం.
అయితే గుడి చాలా పెద్దగానే ఉన్నట్టుంది.
ఇది ఎంట్రన్స్, మెయిన్ ఎంట్రన్స్.
నాకు తెలిసి ఇటుకెళ్ళి క్లోజ్ ఇక తీయనీయరు వీడియోలు కానీ ఫోటోలు కానీ ఇటుకెళ్ళి తీయనీయరు. ఇదే లాస్ట్.
ఇక్కడ నుంచి తీయచ్చు, అమ్మవారు కనబడుతుంది.
అంటే ఇటు సైడ్ ఉందా ఫేస్?
డైరెక్ట్ పైకి లేపు.
బొట్టేంది నీకు సైడ్ పోయింది,
ఆయననే పెట్టి, నీకు కూడా అట్లనే పెట్టి, అందరికి అట్లనే పెట్టి.
నీకు కూడా సైడ్ పోయిందారా?
నాన్నగారిని పెట్టి, ఆమె పెట్టి,
ఏదిరా శేఖర్ చూడు, బొట్టేదిరా నీది?
నేను పెట్టుకోలే,
ఒకటి పోయి పెట్టుకోరాప.
పంతులు పెడతాను.
ఇగో గీనే ఈ లాస్ట్లో ఉండు.
ఆమె కూడా పెట్టించుకురా.
నాకు మంచిగా ఉందా బొట్టు?
మంచిగా.
జై మాతాది, జై జై మాతాది.
క్రియాంష్,
ఏమైంది క్రియాష్?
నాకు కూడా బొట్టు పెట్టేలే అన్నట్టు చూస్తుండు మమ్మీ.
క్రియాంష్ని అసలు ఇంటికి తీసుకోపోయి అక్కడ వేయాలి. నువ్వు తాగుతావా నువ్వు లాలా?
శేఖర్ మస్తు పెట్టిండు, నీకు కూడా మస్తు వచ్చిందిరా.
మంచిగా పెట్టారు.
మాకే చిన్న చిన్న వచ్చింది, నీకు మస్తు వచ్చింది. అంత ఎందుకురా బెదిరించి చూస్తున్నావు? నీకేది వావ్ మస్తు వచ్చిందిరా నీకు కూడా. అందుకని బొట్టు పెట్టుకొని ఈ ప్లేస్ ఉండాలి.
అంటే ఎంటికలు ఉండొద్దా?
ఉండొద్దు, ఎందుకంటే బొట్టు స్పేస్ ఉండదు. ఏందట ఎవరు?
ఎవరు వస్తున్నారా? సబ్స్క్రైబర్స్ కాల్ చేసారు, దగ్గరలో ఉన్నామని చెప్తున్నారు.
వస్తున్నారు. ఓకే ఓకే, మనం బయట పోయి వెయిట్ చేద్దాం.
ఇది కాదు వాడు.
ఏమైంది ఏమైంది? ఈ చీరలు ఆ చీరలు ఇవే ఇక.
అమ్మవారి చీరలు, అమ్మవారివి చీరలు అమ్ముతున్నారు బాబా,
లేదు బావ మమ్మీ.
మనం కొనొద్దు ఇప్పుడు.
బాగున్నాయి.
అయితే ఎవరికి ఇచ్చేది లేదుగా, మనమే తినేద్దాము.
మనమే
ఒక లడ్డు తీసుకురా పిల్లలకి.
లడ్డు కూడా తీసుకుందామా? అక్కడ లైన్ ఎక్కువ ఉందిరా.
సార్ ఒక లడ్డు, రెండు పులిహోరలు.
ఒక లడ్డు వాళ్ళకి.
రెండు పులిహోరలు ఏడు సరిపోతాయి?
నాకు నాకు ఒక్కని చెప్పిన, మీరు ఏమని తీసుకోరు.
నాలుగు పులిహోరలు. నీకు రెండా?
నాకు ఒక్కనికే రెండా?
లడ్డు ఇంటికి, రెండు పులిహోరలు నాకు.
What is this? కాదు, మన సబ్స్క్రైబర్ వచ్చిందన్నారు ఏడు ఏ వచ్చినన్నారు, వస్తుంటారు బయటకు వెళ్ళాం.
ఇంకా రాలే, బయట ఉన్నారు వాళ్ళు.
ఒక దగ్గర కూర్చుందాం. శేఖర్ ఇక్కడ కూర్చో. స్వప్న మీరు ఇక్కడ కూర్చున్నారు అనుకో, మేము పోయి ప్రసాదం తీసుకొని వస్తాం, సరేనా? ఇక్కడ కూర్చో. హలో, నువ్వు కూడా కూర్చున్నావారా? నువ్వు కూడా కూర్చున్నావా?
కూర్చోదా?
సరే నేను పోయి రావాలా మరి?
పోయిరా.
జాగ్రత్త.
వస్తుందమ్మా.
అనుకోకుండా అన్న లిఫ్ట్ వచ్చిండు, బయటకు వచ్చేసి వచ్చేసిన. హాయ్,
మాట్లాడు.
మాట్లాడవా?
హాయ్ చెప్పు.
భయపడుతుంది ఆమె.
అవునా? తమ్ముని ఉంచుకోవన్నా? వద్దా? అయ్యో, మొన్న వచ్చింది కదా.
తీసుకో. నిన్న మా ఆఫ్టర్నూన్.
ఏమైంది, భయం అవుతుందా? నీకు ఒక చిన్న గిఫ్ట్, అసలు అనుకోలేదు,
Thank you చెప్పు. అన్ని తీసుకోద్దురు అట్లా, thank you చెప్పాలి.
తీసుకోవాలి, తీసుకోవద్దు కదా. మా ఇంటి తీసుకెళ్తే కదా నేను రావా?
పైన
మళ్ళీ నెక్స్ట్
thanks చెప్పినానా?
ఇక ఇప్పుడు ఇక్కడ అయిపోగానే ఇంటికి వెళ్ళాలి.
మా ఎండలు బాగున్నాయి కదా. అన్నేడు స్వామి అన్న.
ఆడ ప్రసాదం.
క్రియాంష్, క్రియాంష్, దా, దా, దా. అమ్మా, ఎండకు తట్టుకుంటాను ఎవరైనా?
ఆ.
ఇది చూడు ఒకసారి. హాయ్.
సెకండ్ అంటే
అయ్యో.
అయ్యో, నవ్వవా?
అయ్యో, పోతావా? ఉండు, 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 ఉండు.
ఎన్ని మంత్స్ ఇప్పుడు? 10 మంత్స్. 10 మంత్స్. మొన్న 18కి 9 మంత్స్.
ఒకసారి చూడు నానా.
9 మంత్స్.
వస్తాడు కదా, ఉండలేదు. హాయ్ అన్న.
హాయ్, మెసేజ్ చేసింది మీరేనా?
నేనే అన్న.
Okay okay, thank you so much.
Me videos బాగుంటాయి అన్న.
Thank you, thank you.
Every day A night అయినా కంపల్సరీ చూడండి. అస్సలు Family మొత్తం చూస్తాం.
అవునా? Okay okay, thank you. Okay, వేరే పని మీద వచ్చారా?
లేదన్న, మీకోసమే వచ్చినాం.
గుడికి వచ్చి మా కోసం వచ్చిరా? లడ్డు తీసుకోరు,
Thank you, thank you అన్న.
కూర్చోండి కూర్చోండి. చేయికి ఏమన్నా తీసుకుందామా?
ఏమొద్దు అన్నా, అన్నా ఏ వద్దన్నా, వద్దు, ఏ వద్దు వద్దు,
చేయి కట్టుకోనీకిరా, చేయి కట్టుకోనీకి, చేయి ఖాళీగా ఉంది. ఏకి తీసుకున్నాం. ఇది ఎక్కడ?
అది తడిస్తే మళ్ళీ పచ్చి అవుతుందా?
ఏం కాదు.
5 ఇచ్చే.
ఇది
అక్క ఏదంటే అదే.
కుంకుమ ఎంత
కుంకుమ, ఈ డబ్బా కుంకుమ ఎంత? 10 రూపాయలా? ఎందుకు 50? 10 కదా,
ఏంది?
10 కదా.
ఇది 10.
నాకు ఒక్కరికే ఒకటి.
ఒక్క నువ్వే కట్టుకో,
50 రూపాయలు.
సో దర్శనం అయితే మంచిగా కంప్లీట్ అయిపోయింది. నిజంగా మంచి హ్యాపీ ఉంది, మనసు ప్రశాంతంగా ఉంది. అమ్మవారి దర్శనం కదా. కానీ అమ్మవారు నాకు తెలిసి ఇంత పెద్ద సైజు ఏడ లేకుండొచ్చు. అమ్మవారు మంచిగా హైట్లో 8 ఫీట్ల అంత హైట్ ఉంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఏమైందిరా?
మంచిగా అనిపించింది చూడడానికైతే.
మంచిగా అనిపించింది నిజంగా చూడడానికి మంచిగా అనిపించింది.
మస్తు అంటే గంభీరంగా అనిపిస్తుంది దేవత మాత్రం, చాలా మస్తు అనిపించింది.
నిండుగా ఉంటుంది.
నీకేమనిపించలే?
నిండు ఫేస్ గా మంచిగా అనిపించింది.
మరి చెప్పు,
చెప్తున్నా అన్న, శిరీష చెప్పింది ఇంకే.
నీకేమనిపించింది? ఆమె అనిపించింది, ఆమెకు చెప్పింది.
మేమిద్దరం అనుకునే చెప్పినాం, అది ఆనే అనుకున్నాం. మంచిగా ఉంది.
నీకేమనిపించిందిరా?
బాగుంది పులిహోర బాగుంది కదా నాన్న?
ఏమనిపించలే? తినాలనిపించింది. నీకేమనిపించిందిరా? జుట్టు గుంజాలనిపించిందా? సో ఇప్పుడు అది అయిపోయింది.
పా లేవు.
అయితే పోయేటప్పుడు ఇక్కడ పల్పి తీసుకున్నాం కదా, పైసలు కొట్టడం మర్చిపోయినాం. ఆయన కూడా మర్చిపోయినా, ఏం అడగలే.
అయ్యో
అలా బాటిల్ చూసిన తర్వాత అరే పైసలు కొట్టినాం అంటే గుర్తొచ్చింది, కొట్టలే అన్న అడిగితే అన్న కొట్టలేదు మీరు కూడా అంటుండు. ఇప్పుడు వచ్చినాక మళ్ళీ కొట్టేసిన.
కొట్టినా మరి ఇప్పుడు? ఆహా పా.
సో వెళ్ళిపోదాం ఇక, చలో రైట్, జై మాతాది.